హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? నేనే వచ్చి అనేది లైవ్లోకి తీస్తున్నాను. మొత్తం ఈ కట్ట అనేది మనకి ఇరవై మేకపోతులు అనేది ఉన్నాయి. Four months five months brother, four months five months పిల్లలు అనేది మొత్తం ఇరవై మేకపోతులు అనేది మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేటుకి వస్తాయి అనే డీటెయిల్స్ అయితే మనం వీడియోలో పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. తర్వాత ఇది డీటెయిల్స్, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడనేది మనం పిల్లలు ఒకసారి చూసుకున్న తర్వాత వీడియోలో పూర్తి డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్లలు అనేది ఒక క్లారిటీగా చూపించి తర్వాత రేట్ అయితే మాట్లాడదాం. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై మేకపోతులు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇరవై మేకపోతులు అనేది four months five months brother, నాలుగు నెలలు ఐదు నెలల మేకపోతులు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడైనా మాట్లాడుకునే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో మన సబ్స్క్రైబర్స్ మేకపోతులు కానీ పొట్టేళ్ళకి కానీ గొర్రె గొర్రెలు పిల్ల తొరలు గొర్రెలు కానీ సూడు గొర్రెలు కానీ చాలామంది కాల్ చేస్తున్నారు. వీళ్ళందరికీ చెప్పే సలహా ఒకటే అన్న. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఈ మధ్య కాలంలో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇంపార్టెంట్ విషయం బ్రదర్. ఎందుకంటే వెంకీ అన్న కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు టీఎంఆర్ గురించి ప్లస్ వచ్చేసి సైలేజ్ గురించి చూపిస్తున్నారు. కానీ మీరు అలాంటివి చూపించడం లేదు. మీరు జస్ట్ పల్లెల్లో రైతు వారీగా ఉన్న జీవాలు చూపిస్తున్నారు, మీ సబ్స్క్రైబర్స్కి జీవాలు ఇప్పిస్తున్నారు. అంతవరకు మీ ఛానల్ చాలా బాగుందన్న. కానీ మీరు చెప్పాల్సిన ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే కొన్ని యూట్యూబ్ ఛానల్ వల్ల కొంతమంది మోసపోతున్నారు, నష్టపోతున్నారన్న. కొద్దిగా రైతులు నష్టపోకుండా కొంచెం మీ ఛానల్ తరపున కొంచెం సలహాలు అనేది చూపించండి. కొద్దిగా కొంతమందికి నష్టపోయే వాళ్ళకి మీ సలహాలు చెప్పండి అని కొంతమంది కాల్ చేశారు. ప్లస్ కొంతమంది వాట్సాప్ వీడియోస్ పెట్టారు, కొంతమంది కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ పెట్టున్నారు కదా, అలాంటి కామెంట్స్ వీడియోస్ పెట్టారు. ఒకరి గురించి మనకు వద్దన్న, ఒకరు ఏదో ప్రమోట్ కోసం డబ్బుల కోసం ఇవన్నీ మనకు అవసరం లేదు. మనం ఏదైనా జెన్యున్గా ఒకటి మనం రైతు వారీగా ఒకటి రైతుకు ఉపయోగపడేలా ఉంటాం. మన సబ్స్క్రైబర్స్ కొంచెం హెల్ప్ చేసినట్టుగా, అంటే మనకి వాళ్ళు మనల్ని నమ్మి వస్తున్నారు, వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి జీవాలు తీసుకోవాలి, ఎలాంటి పిల్లలు తీసుకోవాలి, వాళ్ళకి కొంచెం తెలియని వాళ్ళు కూడా మన సలహా ఇచ్చి చెప్పాలి. మెయిన్ రీజన్ ఏంటంటే, నా సలహా ఏంటంటే మనల్ని నమ్ముకొని వచ్చినప్పుడు అవతల వాళ్ళు నష్టపోతే మళ్ళీ రెండోసారి మన దగ్గరికి రారు. కానీ మనం ఏంటంటే ఏదైనా సరే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చేలా మనం ప్రయత్నిస్తాం. ఎందుకంటే అవతల వాళ్ళు మనకి ఆదాయం పొందంటే మళ్ళీ రెండోసారి వస్తారు, అలాగా నష్టపోతే రెండోసారి రారు. కాబట్టి ఏదైనా సరే జెన్యున్గా మాట్లాడతా, జెన్యున్గా ఉండి చెప్తాను నేను.
ఏదో బిజినెస్ పరంగా అయితే నేను వ్యాపారం చేయను. మన యూట్యూబ్ ఛానల్ ఉండేది కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడేలా ఉండాలి, రైతులకు ఉపయోగపడేలా ఉండాలి. కాబట్టి ఈ వీడియోలో మనం చెప్పే అంత టైం లేదు. ఖచ్చితంగా ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తా ఈ టీఎంఆర్ గురించి, సైలేజ్ గురించి. నమ్మి నమ్మి పక్కన ఛానల్లో యూట్యూబ్లో చూసి సైలేజు ఈ టీఎంఆర్ గురించి మోసపోవద్దు, నష్టపోవద్దు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీకోసం అలాంటి వీడియో ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు మొత్తం ఇరవై మేకపోతులు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది మనకి లైవ్ వెయిట్ అనేది మనకి పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో బ్రదర్, పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. కాల్ చేశారంటే అడ్రస్ ఎక్కడ ఏంటంటే నేను ఫోన్లో అయితే మాట్లాడదాం.